Guntur Amna Surat factory last time video చేసినప్పటి నుంచి ఒకటే క్వశ్చన్స్ అండి అందరు. దసరాకి అసలు ఏం అప్డేట్స్ ఇవ్వబోతున్నారు ఏంటి అనేది కనుక్కుందాం. హాయ్ సార్, అస్సలాముఅలైకుం, నమస్తే.
నమస్తే నమస్తే మేడం, చెప్పండి. వాలేకుమ్ సలాం.
మన వ్యూవర్స్ తరపున నేను మీకు ఒక క్వశ్చన్ అడగడానికి వచ్చాను.
చెప్పండి.
వాళ్ళందరి కామెంట్స్, ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీ అప్డేట్ ఏంటి, దసరాకి ఏమైనా స్పెషల్ తెస్తున్నారా?
మేడం, మీకైతే మన న్యూ ఆమ్నా స్టోర్ ఫ్యాక్టరీలోనే మీకు చెప్తాను, అక్కడికి వెళ్దాం పదండి. ఇది మన new Amna Surat factory big blockbuster update ఇస్తున్నాను మీకు. ఓపెనింగ్ డేట్ చెప్తున్నాను, మైండ్ బ్లోయింగ్ ఓపెనింగ్ అప్డేట్ మీకు. ఈ నెల సెప్టెంబర్ 18, 19, 20, 21, 22 ఇది మా ఓపెనింగ్ ఆఫర్ డేటు. మీరు రాసుకోండి, ఫుల్ ఆఫర్స్ ఉంటాయి. 20% హోల్సేల్ లో ఫస్ట్ టైం మనం మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ఇస్తున్నాను మేడం. అది హడావుడిగా వర్క్ చేపిస్తున్నాను. ఈ బేల్స్ కూడా నేను తీసుకొచ్చాను వస్తూ వస్తూ.
సో చూడండి, సో సూరత్ నుంచి ఈ రోజే వచ్చారు సారు.
ఈ రోజే వచ్చాను. వస్తూ వస్తూ బేల్స్ కూడా లారీ మాట్లాడి తీసుకొచ్చాను. ఇది కూడా మన న్యూ స్టోర్ లో వేయించాను, ఎందుకంటే టైం లేదు కాబట్టి. హోల్సేల్ the date చెప్పాను, ఎట్లాగా మీరు వెయిట్ చేయండి, ఎక్కడో కొనొద్దు, ఆ డేట్ కోసం వెయిట్ చేయండి. మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఫ్యాక్టరీ మీద 20% ఆఫర్స్ ఉంటాయి ఆ రోజున, 5 రోజుల ఆఫర్.